నమస్తే అండి, నేను మీ జర్నలిస్ట్ ప్రణవి. మొత్తానికి ఏదైతే నిన్న congress party కండువా కప్పుకున్న పోచారం శ్రీనివాసరెడ్డిని అసలు పార్టీ ఎందుకు మారుతున్నారని చెప్పేసి కూడా ఒక బుజ్జగించేందుకు లేకపోతే బ్రతిమాలేందుకు వెళ్ళినటువంటి brs party యువనేతలకు సంబంధించి అక్కడ congress గుండాలు చేసిన దాడుల్లో, పోలీసులు చేసిన దాడుల్లో చాలా మంది గాయపడ్డ మాట మనందరం నిన్న చూసినాం. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ప్రస్తుతం నిన్న ఏదైతే ఆ యొక్క దాడికి సంబంధించి ఏదైతే ఆ యొక్క పోచారం ఇంటి దగ్గరికి వెళ్ళినటువంటి ఒక brs యువనేత మనతో ఉన్నారు. ఆయన నిన్న అక్కడ చేసినటువంటి congress గుండాలు చేసినటువంటి దాడిలో కూడా గాయపడ్డారు. ఆయన అసలు ఏంది ఒకసారి అనుకుందాం. బ్రదర్, నీ పేరేం పేరు? బ్రదర్?
నా పేరు సాయినాయుడు అండి.
సాయి నాయుడు. ఓకే, అసలు ఏం జరిగింది? ఇంతగానో కొట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది?
నిన్న pocharam srinivas reddy గారు ఏదైతే congress పార్టీలో జాయిన్ అవటానికి revanth reddy గారిని కలవటం జరిగింది. కానీ మా ఎమ్మెల్యే ఆయన కారు గుర్తు ముందే గెలిచిన ఆయనని మేము అడుగుదామని, ఏమైంది సార్ మీకు ఏమైనా తక్కువ చేసిందని వెళ్ళి పార్టీ ఏమైనా తక్కువ చేసిందా, మినిస్టర్గా చేసారు, స్పీకర్గా చేసారు, పార్టీ ఏం తక్కువ చేసిందని అడుగుదామని వెళ్తుంటే బాల్క సుమన్ అన్నగారితో వెళ్తుంటే అన్నగారు లోపలికి వెళ్ళారు, మాట్లాడతా కేవలం మాట్లాడతాకి వెళ్ళారు. మా ఎమ్మెల్యే గారు కాబట్టి, మా పార్టీ గుర్తుతో గెలిచారు కాబట్టి మేము అడగటానికి వెళ్ళాం.
ఓకే ఓకే.
మాకు ఆ రైట్స్ ఉన్నాయి. మీ congress గూండాలు ఎవరండి మీరు ఆపటానికి? మీకేం అధికారం ఉంది మా ఎమ్మెల్యే దగ్గర వెళ్లకుండా ఆపడానికి? మీకేం అధికారం ఉందని మేము ప్రశ్నిస్తున్నాం. మీరు నిన్న మమ్మల్ని ఇష్టాసారంగా కొట్టినరు. మీరు కార్యకర్తల గూండాలని అడుగుతున్నా నేను ఈ రోజున. ఏం చేసినామండి, ఏం పాపం చేసినామని మేము మా ఎమ్మెల్యే గలవటానికి వస్తే మీరు రౌడీజం చేస్తారా, గుండాయిజం చేస్తారా, మా మీద కొడతారు, ఎంతమందిని కొడతారు, కొట్టుర్రి, ఇంకా కేసులు పెడతారు పెట్టుర్రి, ఎన్ని కేసులు పెడతారు పెట్టుర్రి, మీరు మేము చూసుకుంటాం.
ఇదే ముఖ్యమంత్రి గతంలో పార్టీ మారిన వాళ్ళ మీదకి సౌదలకి ఇదే రోగం అని చెప్పేసి చాలా తిట్టిన వ్యక్తి, మళ్ళీ సేమ్ ఇదే అన్ని పార్టీ పదవులు అనుభవించిన ఇదే పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించడం ఏంది, ఏమంటే ఒప్పుకోవడం ఏంది, అసలు ఏం జరుగుతుంది తమ్ముడు రాష్ట్రంలో?
రాష్ట్రంలో జరగటం అంటే ఎన్నో ఉన్నంత పదవులు ఇచ్చిండ్రు ఆయనకి, సారే పెట్టను లక్ష్మీదేవి బిడ్డ అని. ఆయన అంత మంచిగా పిలుచుకొని మంచిగా చూసుకొని మంచిగా చేసుకుంటూ ఉన్నారు సార్. అది ఇవాళ రోజున సార్కే దోకా ఇవ్వటం ఏంది? ఇప్పుడు మీరు గెలిచింది ఏ గుర్తు మీద గెలిచారు? కారు గుర్తు మీదగా మీరు గెలిచింది సార్. మీరు ఇవాళ రోజున ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది మీకు? ఏమన్నా తక్కువ చేసిండ్రా సార్? ఏమన్నా మీ కొడుకు కానీ మీకు కానీ ఏమన్నా తక్కువ చేసిండ్రా? ఇవాళ పార్టీ ఎందుకు మారుతున్నారు? ఒక కుప్పు మేస్త్రి దగ్గర మీరు ఎందుకు పోయారు సార్? ఆయన ఒక చీఫ్ మినిస్టర్ కాదంట ఆయన. నేను కుప్పు మేస్త్రిని, గుంపు మేస్త్రి.
గుంపు మేస్త్రి.
గుంపు మేస్త్రి పని ఏంది? ఈ మేస్త్రులందరినీ పనులు చేపించుకొని చేసేటట్టు నా పాలన ఉంటది అన్నాడు. ఆ కుప్పు మేస్త్రి గారు మీకు ఏం పని అండి? ఎంత కాంట్రాక్ట్ ఇచ్చినండి మా pocharam srinivas reddy సార్కి? ఏమైనా బిల్డింగ్ కట్టే కాంట్రాక్ట్ ఇచ్చిరా? ఏం కాంట్రాక్ట్ ఇచ్చిన మా సార్కి? ఇలా మరి ఈ రోజు గుంజుకోపోతుర్రు. ఇంటింటికి వచ్చి ఏం పద్ధతి అండి మీది?
అదే
ఇంటింటికి వచ్చి మా ఎమ్మెల్యేలని ఇలా తీసుకోపోయే పద్ధతి ఏందండి మీది?
ఇదే అంటున్నా. ఇప్పుడు ఇదే పార్టీలో అద్భుతమైన గౌరవం పొందిన కడియం శ్రీహరి అదే చేసాడు, ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి అదే చేస్తున్నాడు.
అదే
ఈ తర్వాత సరే, అంతకంటే ముందు ఇంకా కేశవరావు సంబంధించి ఈ సీనియర్లు అంటే ఈ టైంలో అంటే రాజకీయంలో ఒక అద్భుతంగా ఉండాల్సిన ఒక మంచి హుందాతనంగా రిటైర్ కావాల్సిన ఈ వ్యక్తులు ఇప్పుడు ఈ పార్టీలు మరి ఏం చేస్తారు తమ్మి?
ఏం చేస్తారన్న, ఇవాళ రోజు సార్ అందరిని మంచిగా చూసుకుండు. స్వార్థం పదవులు లేకపోతే మీకేం కాదు సార్, మేము కాపాడుకుంటాం, మా కార్యకర్తలు కాపాడు, మా సార్ కాపాడుకుంటారు. మీకోసం ఎన్నో చేసినాం, పోలీసు వాళ్ళతో తన్నులు తిన్నాం, కొట్లాడినాం, అన్ని చేసుకుంటున్నాం, సార్ కాపాడుకుంటారు.
అవు
మీరు ఈ బెదిరింపులకి భయపడి మీరు వెళ్ళటం కరెక్ట్ కాదని నా బాధ.
మీ బాధ అంతే. ఏమైంది అసలు ఆడ కరెక్ట్ అంటే ఆడ కాన్వర్జేషన్ ఏంది?
నిన్న అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, నిన్న భవన్ల ప్రోగ్రామ్ ఉంది మాకు.
అవునా?
భవన్ల ప్రోగ్రామ్ ఉంది, మా నాయకులు కాల్ చేసి పిలవటం జరిగింది. భవన్లో సార్ది బర్త్డే ఉంది, మనం ఆ సెలబ్రేషన్ చేసుకుందామని మాకు ఒక మెసేజ్ ఇచ్చారు. ఆ మెసేజ్ ప్రకారం మేము భవన్కి రావటం జరిగింది. అంతా మంచి జరుపుకున్నాము. జరుపుకుంటే బాల్క సుమన్ అన్న గారు, మాన్య గోవర్ధన్ రెడ్డి గారు, గెల్లు శ్రీనివాసరావు గారు, సీనియర్ నాయకులు అందరు ఇక్కడ ఉన్నారు. ఒక్కసారి ఏంది పోయి కలుద్దాము, కార్యకర్తలు అందరిని తీసుకొని పోదాము, మేమేం కొట్లాటకు పోలే, మేమేం దౌర్జన్యం చేయనీకి పోలే, మేము ఇంకోటి ఇంకోటి చేయనీకి పోలే. మా ఎమ్మెల్యేని మాకు రైట్స్ ఉన్నాయి, మేము గెలిపించుకునే ఎమ్మెల్యేని మేము కలవనికి మేము పోయినాం. మా మీద దాడులు చేపిస్తారా మీరు? మా మీద ఎన్ని అరాచకాలు చేపిస్తారా? అసలు ఏం పద్ధతి సార్ pocharam srinivas reddy గారు? ఇప్పుడు revanth reddy గారు ఏం పద్ధతి అండి? మేము పనులు చేసుకొని పార్టీలకు పనులు చేసుకొని తిరిగేటోళ్ళం అండి. మా అసలు గరీబ్ వాళ్ళని కొట్టిస్తే ఏమొస్తుందండి మీకు?
ఏమన్నారు డాక్టర్లు, ఏమన్నారు తమ్మి? ఇది కూడా గట్టిగా వారింది.
నిన్న నేను అక్కడ లోపలికి ఎంట్రీ అవుతుండే ఈ గూండాలు ఏవైతే ఉన్నారో congress గూండాలు అందరూ నన్ను నూకేసి పుట్టల దన్నుడు, అక్కడ దన్నుడు, ఇక్కడ దన్నుడు, మరి ఘోరంగా నిన్న రాత్రి మొత్తం చుక్కలు చూసిన నేను ఈ దెబ్బల గురించి. ఇంత ఇంత ఘోరంగా కొట్టిర్రు. అలా ఏమన్నా రౌడీ షీటర్లా నాయకులా? మీరు నాయకులా రౌడీ షీటర్లా అని ప్రశ్నిస్తున్నా నేను. ఇంత ఘోరంగా కొట్టి ఇంత రేపు పొద్దున ఎవడన్నా సత్తే ఎవరి దిక్కు? మాకు ఎవరి దిక్కు అన్నా? మా కుటుంబాలు రోడ్డు మీదకి వస్తాయి, మమ్మల్ని రేపు పొద్దున తగలని రాని చోటు తగులుతుంది, మా ఆట ఆగిపోవచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. మా కుటుంబానికి ఎవరు దిక్కు? ఎట్లా కొట్టిస్తారు revanth reddy గారు? ప్రజాపాలన కావాలన్నారు, ప్రజాపాలన వచ్చింది, ఏం చేస్తున్నారు మీరు? మీరు రౌడీలు, మీ ప్రతి ఒక్క కార్యకర్త రౌడీలండి. రౌడీలకు దాడి చేసి మా మీద దాడి చేసి రేపు పొద్దున సంపరాన్ని కూడా ఇది లేదన్నా, రేపు పొద్దున అవసరమైతే చంపుతారు కూడా. అసొంటి గూండాలు ఉన్నారు మీ పార్టీలో, అసంటి ఇది ఉన్నారు. ఏ రౌడీ షీటర్లు వాళ్ళు, రౌడీ షీటర్లు మరీ ఘోరంగా చేస్తున్నారండి మీ ప్రభుత్వం. మీ ప్రభుత్వానికి దండం అండి బాబు.
అంతేనా?
అంతే.
రైట్, ఇది పరిస్థితి. ఏదైతే నిన్న పోలీసుల దాడిలో పోచారం ఇంటి దగ్గర జరిగినటువంటి ఏదైతే ఈ కార్యక్రమంలో గాయపడ్డ వ్యక్తి చెప్తున్నటువంటి మాటలు, ఇప్పటికైనా కూడా ప్రజాస్వామ్యంగా ప్రజా పరిపాలన చేయండి, ప్రజలతో ఉండి పరిపాలన చేయండి, ఇట్లా దాడులు ఈ గుండాలతోటి కార్యకర్తల పేరిట గుండాలతోటి దాడులు చేయొద్దని చెప్పేసి కూడా మనకి brs party యువనేత చెప్తున్నటువంటి పరిస్థితి.